Hi friends, welcome back to our family. నేను మీ చందు. నన్ను మీ ఇంట్లో ఒక ఫ్యామిలీ మెంబర్గా అనుకుని అయితే సపోర్ట్ చేయండి. సో ఇక లేట్ చేయకుండా మనమైతే వీడియోలోకి వెళ్దాం. ముందుగా నేనైతే ఎవరైతే బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తున్నారో వాళ్ళకి ఒక మాట చెప్తున్నా. అదేంటంటే, ఎవరైనా ఒక్కరు మీ బెట్టింగ్ యాప్ ద్వారా లైఫ్ని పోగొట్టుకుంటే ఆ ఉసురు ఖచ్చితంగా మీకే తగులుతుంది. అలాగే ఇప్పుడు ఇంకొక విషయం ఏంటంటే, ఎవరైతే బెట్టింగ్లో పెడుతున్నారో వాళ్ళు ఇప్పటికైనా మారండి, బుద్ధి తెచ్చుకోండి. ఎందుకంటే మీకు తెలుసు రూపాయి రూపాయి సంపాదించాలంటే ఎంత కష్టపడాల్సి వస్తుందో అనేది. అలాంటిది మీరు అంతసేపు కష్టపడి చెమట చిందించి రాత్రులు పగలు అని తేడా తెలియకుండా డబ్బులు సంపాదించి తీసుకెళ్ళి ఒక్క నైట్లో వాడెవడో ఎదవ వీడియోలో జస్ట్ అలా వెళ్ళి ఒక 3,000 4,000 బెట్టింగ్ యాప్లో పెట్టి 30,000 40,000 లక్షల్లో సంపాదిస్తున్నాడు అంటే మీరు ఎలా నమ్ముతారు? సో ఇప్పటికైనా జాగ్రత్త పడండి. మీరు సంపాదించే ఒక్కొక్క రూపాయి మీ కష్టార్జితం. అలాగే మీకు తెలుసు కదా ఎంత కష్టం ఉంటుందో డబ్బులు సంపాదించాలంటే. అలాంటిది అంత ఈజీగా డబ్బులు వస్తుందంటే ఎలా నమ్మేస్తున్నారు మీరు? మనం ఇప్పుడు మ్యాటర్లోకి అయితే వెళ్తే, లోకల్ బాయ్ నాని అయితే బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేయడం వల్ల అరెస్ట్ అయ్యాడు. అరెస్ట్ అవ్వడమే కాకుండా ఇతని మీద 5 సెక్షన్లకి సంబంధించి కేసులు అయితే పడ్డాయి. కాబట్టి ఇతనికి బెయిల్ దొరకడం మాత్రం అసాధ్యం అని చెప్పుకోవాలి. అది ఒకవేళ సాధ్యం అయిందంటే ఎవరెవరో ఇన్వాల్వ్ అయితే తప్ప లోకల్ బాయ్ నానికి అయితే బెయిల్ రాదు. ఆల్రెడీ వచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే లోకల్ బాయ్ నానికి 12 సంవత్సరాలు జైలు శిక్ష అయితే పడింది. మనం చెప్పబోయేది ఏంటంటే ఇలాంటి వాళ్ళకి ఇలానే జరగాలి. కనీసం ఇది చూసైనా కొంతమంది మారడానికి ప్రయత్నించండి. లేకపోతే మీకు కూడా లోకల్ బాయ్ నానికి ఎలాంటి గతి అయితే పడుతుందో అలాంటి గతే పడుతుంది. ఒక మంచి విషయం ఏంటంటే సజ్జనార్ మనందరికీ తెలుసు. ఇతను మాత్రం బెట్టింగ్ యాప్స్ ఎవరైతే ప్రమోట్ చేస్తున్నారో వాళ్ళని ఎతికి మరీ సాధిస్తున్నాడు. ఇది మాత్రం సూపర్ అని చెప్పుకోవాలి. ఒక్కసారి ఆలోచించండి, లోకల్ బాయ్ నాని చేసేది ఆ ఫిషింగ్ హార్బర్లో చేపలు పట్టడమో లేకపోతే ఇంకేం చేయడమో. అలాంటి అతను యూట్యూబ్ ఛానల్ పెట్టి ఆ యూట్యూబ్లో ఏవైతే ఆ ఫిషింగ్ హార్బర్ గురించి, అదే చేపలు పట్టడం కానీ ఇంకేదైనా నిజ జీవితంలో ఏదైతే జరుగుతుంటుందో అది వీడియో తీసి కొంచెం ఎడిట్ చేసి బాగా చేసి ఛానల్లో పెడుతుంటాడు. మహా అంటే దానికి ఒక 1 మిలియన్ వ్యూస్ ఎంతో వస్తుంటాయి. సో ఇప్పుడు ఏంటంటే యూట్యూబ్లో మీరు అనుకున్నట్టు లక్షలు మాత్రం సంపాదించలేరు. అలాంటప్పుడు లోకల్ బాయ్ నానికి అంత లగ్జరీ లైఫ్ ఎలా వచ్చింది అంటే, ఉండడానికి ఒక లగ్జరీ హౌస్, అలాగే కారు, ఆటోమేటిక్ కారు, ఇంకా చాలా అంటే లగ్జరీ లైఫ్ చెప్పుకుంటూ పోతే, అంటే నిద్ర లేచినప్పటి నుంచి మళ్ళీ పడుకునేదాకా మంచి మంచి సౌకర్యాలు అవన్నీ ఎలా వచ్చాయి? ఈ బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేయడం వల్ల. మీరు చూస్తే ఒక ఇంటర్వ్యూలో నేనైతే ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అయితే తీసుకున్నా. ఏంటంటే 100K అంటే 1 lakh subscribers ఉంటే వాళ్ళకి బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేయడానికి నెలకి 2 లక్షలు ఇస్తారంట. మోర్ దాన్ 1 lakh subscribers ఉంటే వాళ్ళకి నెలకి 8 లక్షలకు పైగా డబ్బులు ఇస్తారంట. బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేయడానికి వాళ్ళు ఇచ్చే అమౌంట్ అది. అది కూడా కాకుండా లక్షకి పైగా సబ్స్క్రైబర్లు ఉంటే వాళ్ళకి ఇంకొక బెనిఫిట్ ఏంటది, వాళ్ళు ఒక లింక్ ప్రొవైడ్ చేస్తారు ఆ ప్రమోట్ చేసే అతనికి. ఆ లింక్ని క్లిక్ చేసి గాన ఎవరైనా సరే రిజిస్టర్ అయ్యి దాంట్లో అమౌంట్ పెట్టి ఆడి ఓడిపోతే ఆ వచ్చే ప్రతి రూపాయి ఇతనికే వస్తుంది. అంటే మీరు ఇంకా అర్థం చేసుకోవాలి ఎంత అమౌంట్ బెట్టింగ్ యాప్స్ వల్ల సంపాదిస్తున్నారు అనేది. రోజు కష్టపడి సంపాదించే వాళ్ళు పిచ్చోళ్ళు అయిపోతున్నారు, అలాగే ఆత్మహత్యలు కూడా చేసుకుంటున్నారు. సో నేను ఫస్ట్ చెప్పినట్టు ఎవరైతే ఆ లింక్ క్లిక్ చేసి అతని వల్ల ఒక్క లైఫ్ నాశనం అయిపోద్దో వాళ్ళ ఉసురు, అంటే ఒకవేళ ఫ్యామిలీ ఉంటే ఆ పిల్లల ఉసురు కానీ వాళ్ళ వైఫ్ ఉసురు కానీ తగిలి ఆడికాడికి జీవితంలో అసలు ఇలాంటి యాప్స్ ఇలాంటివి ఎందుకు ప్రమోట్ చేశారంట దేవుడా అని అయితే అనుకునే స్టేజ్కి అయితే వస్తారు. దీంట్లో నేను మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తున్నా. నేను నిన్న వేరే ఊరికైతే వెళ్తున్నాను. వెళ్ళేటప్పుడు ఆటోలో వెళ్తున్నాను, దగ్గరే ఒక 10 to 15 kilometers. వెళ్ళేటప్పుడు నా ముందు ఆటోలో ఒక అతను వెనకాల కూర్చొని నిద్రపోతూ ఉన్నాడు. అతన్ని గురించి తెలుసుకుంటే అతను అప్పుడే నైట్ 9 నుంచి మార్నింగ్ 9 వరకు వర్క్ చేసి ఆటోలో వెళ్తూ నిద్రపోతున్నాడు. ఎండ మండిపోతుంది. అంటే నేను చెప్పేది ఇక్కడ నైట్ అంతా కష్టపడి రూపాయి రూపాయి సంపాదిస్తే అలాంటి వాళ్ళు వెళ్ళి అరే ఈజీగా డబ్బులు బెట్టింగ్ యాప్స్లో పెడితే వస్తుందిరా, 3000 పెడితే 3 లక్షలు వస్తుంది, 10,000 పెడితే 10 లక్షలు వస్తుంది అని చెప్పని నమ్మి మోసపోతున్నారు. అంటే ఇలాంటి బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసే వాళ్ళ వల్ల వీళ్ళు నార్మల్గా ప్రమోట్ చేయడమే కాదు, తీసుకెళ్ళి ఒక వీడియోనే చేసేస్తున్నారు. దాని మీద వీడియోనే డైరెక్ట్గా షాప్కి వెళ్తారు, షాప్కి వెళ్ళి బెట్టింగ్ యాప్ ఓపెన్ చేస్తారు, 3000 పెడతారు, 3 లక్షలు వస్తుంది, ఐఫోన్ I tab తీసుకొని వస్తూ ఉంటారు. సో అప్పుడు అందరికీ ఏమవుద్ది, అందరూ ఏమనుకుంటారు, ఊరే ఇదేంద్రా మైండ్ పోయింది అసలు, 3000 పెడితే ఏంద్రా నాయన 3 లక్షలు వచ్చేది, డైరెక్ట్గా షాప్కి వెళ్ళి షాప్లోనే సంపాదించి ఆ ఐఫోన్ ఆ I tab తీసుకొచ్చేసాడు అని చెప్పని ఆశతో ఆ సంపాదించిన రూపాయి రూపాయిని తీసుకెళ్ళి దాంట్లో దారబోస్తున్నారు. ఇది ఖచ్చితంగా మారాలి, మారండి కూడా. లేకపోతే ఆ బెట్టింగ్ యాప్స్ ఎవరైతే ప్రమోట్ చేస్తుంటారో వాళ్ళకి కూడా లోకల్ బాయ్ నానికి ఏ గతి అయితే పట్టిందో అదే గతి పడుతుంది. అలాగే మీరు సంపాదించే రూపాయి రూపాయి ఎంత కష్టమో మీకు తెలుసు. అలాంటిది ఈజీగా తీసుకెళ్ళి బెట్టింగ్ యాప్లో పెట్టి మోసపోకండి. ఇదే నేను చెప్పదలుచుకుంది. ఇది ఆల్రెడీ నేను ఎప్పుడో వీడియో చేయాల్సింది, ఇప్పుడు సందర్భం వచ్చింది కాబట్టి చేస్తున్నా. సో ఇలాంటి మంచి వీడియోలు మీకోసం చేస్తాను. కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని నన్నైతే సపోర్ట్ చేయండి. ఇంతే ఫ్రెండ్స్ ఈ వీడియోలో. మరి నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు ఒక మంచి కంటెంట్తో మంచి ఇన్ఫర్మేషన్తో మీ ముందుకైతే వచ్చేస్తాను. Until then thank you, bye bye.